Hello friends, welcome back to our kitchen. ఈరోజు మా కిచెన్లో అయితే చాక్లెట్ కేక్ కేక్ ప్రిపేర్ చేస్తున్నామండి. ముందుగా అయితే ఒక కప్పు మైదా తీసుకున్నాను. అందులోకి వచ్చేసి బేకింగ్ పౌడర్ ఒక స్పూను, బేకింగ్ సోడా ఒక స్పూను, ఇంకా వచ్చేసి మనకి బయట చా చాకో పౌడర్ అయితే దొరుకుతుంది కాబట్టి కోకో పౌడర్ అని ఉంటుంది, అది కూడా ఒక టూ స్పూన్స్ అయితే కలుపుకుందాము. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యే వరకు మనమైతే ఒక బీటర్తో కానీ లేదంటే స్పూన్తో కానీ బాగా కలుపుకోవాలి. మైదా ముందుగా కప్పు వేసుకునేటప్పుడు మనం జల్లెడలో తీసుకుంటే ఎటువంటి చిన్న చిన్న ప్లమ్స్ లేకుండా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఒక కప్పు షుగర్ కూడా యాడ్ చేసుకుందామండి. మెత్తగా గ్రైండ్ చేసి ఒక కప్పు షుగర్ కూడా ఇందులోకి వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. అలానే ఒక ఫోర్ ఎగ్స్ అయితే బాగా బీట్ చేసుకోండి. బీట్ చేసి వేసినా లేదంటే ఇందులో వేసి బీట్ చేసుకున్నా కానీ బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి బయట బటర్ దొరుకుతుంది, లేదంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న బటర్ అయినా కానీ వేసి ఇందులోకి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కేక్ బ్యాటర్ని ఎంత స్మూదీగా అయితే మనం మిక్స్ చేస్తామో అంత మంచిగా వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఒక నాలుగైదు బనానాలు అయితే రైపైన బనానా బనానాస్ కట్ చేసుకొని మ్యాష్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇంకా కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా కిస్మిస్, కొద్దిగా బాదం పప్పు ఇవి కూడా వేసుకొని కొద్దిగా వెనీలా ఎసెన్స్ వెనీలా ఎసెన్స్ మనం కొద్దిగా వేసుకోవాలండి, చేదు వచ్చేస్తుంది. చూసారు కదా, చూస్తుంటేనే చాలా యమ్మీగా ఉంది. కలర్ కూడా చేంజ్ అయిపోయింది చాలా బాగా. ఇది మిక్స్ చేసే ప్రాసెసే చాలా ప్రా లేట్ ప్రాసెస్ అండి, అండ్ ఇంపార్టెంట్ ప్రాసెస్ కూడా. ఇక్కడ వచ్చేసి కొద్దిగా సాల్ట్ వేసాను. డైరెక్ట్గా మనం బౌల్ పెట్టకుండా కొద్దిగా కళ్ళుప్పు, ఉప్పు వేసాను. లేదంటే ఇసుక ఉన్నా కూడా మనం ఇలా వేసుకోవచ్చు. ముందుగానే కాసేపు ఓవెన్ లేకుండా ఈ ప్యాన్ని కొద్దిగా ప్రీహీట్ చేయండి. ప్రీహీట్ చేసిన తర్వాత ఈ ఇదంతా ఈ మిశ్రమాన్ని అంతా ఒక బౌల్లోకి వేసుకోండి. నేనైతే నాన్ స్టిక్ బౌల్ వేస పెట్టాను. కింద వచ్చేసి మనకి ఆయిల్ ట్రేస్ పేపర్ కూడా పెట్టాను. కరెక్ట్ ట్వంటీ మినిట్స్లో అయితే మనకి ఈ కేక్ అనేది ప్రిపేర్ అవుతుంది. మనకి ఈ పెద్ద సైజు దబరా అయితే పెట్టాను. ఇది వచ్చేసి ప్రీహీట్ అయ్యింది. ఇప్పుడు మనం ఇది పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ మూత పెట్టేస్తాము. చూసారు కదా, మనకి త్రీ బై ఫోర్త్ అయితే కుక్ అయిపోయింది. ఇది ఇప్పుడు ఇందులోకి వచ్చేసి పైన జీడిపప్పు పౌడర్, బాదం పప్పు పౌడర్ ఇలా యాడ్ చేసుకోవచ్చండి. కొద్దిగా కిస్మిస్ కానీ లేదంటే టూటీ ఫ్రూటీ కానీ ఇలా వేసేసుకోవచ్చు. ఇంకా మనం కేక్ సైడ్ చల్లారిన తర్వాత సైడ్స్ నుంచి తీసేసుకుందాము. డైరెక్ట్ బౌల్లో కేక్ వేయొద్దు, ట్రేస్ పేపర్ పెట్టే మీరు కేక్ వేయండి, చాలా ఈజీగా వస్తుంది. చూసారు కదా, చాలా fluffy and yummy chocolate cake అయితే ప్రిపేర్ చేసేసాము. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thanks for watching. Please subscribe to our channel S S kitchen.